మనలో చాలామంది కాకరకాయను ఇష్టంగా తింటారు. వీటిని తినడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అందుకే వైద్యులు కాకరకాయ జ్యూస్ను తాగమని చెప్తున్నారు. వీటి వలన షుగర్, కొలెస్ట్రాల్ లెవెల్స్ను తగ్గించుకోవచ్చు. అలాగే జీర్ణ వ్యవస్థ పనితీరు కూడా మెరుగుపడుతుంది. మలబద్ధక సమస్య కూడా తగ్గుతుంది. అయితే కాకరకాయలను మితిమీరి తింటే కొత్త సమస్యలు వస్తాయని వైద్యులు తెలిపారు. కాకరకాయలు మన ఆరోగ్యానికి మేలు చేస్తాయి కదా అని అధికంగా తీసుకోకూడదు. అలాగే వీటి జ్యూస్ను రోజు 30 mlకు మాత్రమే తీసుకోవాలి. మరీ అతిగా తీసుకుంటే అనారోగ్య సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. ముఖ్యంగా కడుపు నొప్పి వచ్చే అవకాశం ఉంది. కాకరకాయలను మోతాదుకు మించి తినడం వల్ల లివర్ పనితీరును మందగిస్తుంది. దీంతో తిన్న ఆహారం కూడా సరిగ్గా జీర్ణమవ్వదు. అది అజీర్తి వంటి సమస్యలకు దారితీస్తుంది. అదే పనిగా దీనిని తినడం వల్ల కిడ్నీలు ఫెయిల్ అయ్యే అవకాశం ఉంది. వీటితో పాటు తలనొప్పి, తల తిరగడం వంటి సమస్యలు కూడా వస్తాయి.